రాజు నారాయణస్వామి 1983లో ఆ కుర్రాడు 10వ తరగతి పరీక్ష రాశాడు, స్టేట్ ఫస్ట్. 1985లో ఇంటర్మీడియట్ పరీక్ష, స్టేట్ ఫస్ట్. ఐఐటి ఎంట్రన్స్ పరీక్ష రాస్తే మళ్ళీ స్టేట్ ఫస్ట్. 1989లో చెన్నై ఐఐటి నుంచి కంప్యూటర్ సైన్స్ కోర్సు పూర్తి చేశాడు, బ్యాచ్ ఫస్ట్. అదే ఏడాది గేట్ పరీక్ష, మళ్ళీ ఫస్ట్ ర్యాంక్. ఐఏఎస్ పరీక్ష రాశాడు, మళ్ళీ ఫస్ట్ ర్యాంక్. ఐఏఎస్ శిక్షణలో మరోసారి ఫస్ట్. ఇన్నేసి ఫస్టులు వచ్చిన వ్యక్తిని అమెరికా ఎర్ర తివాచీ పరిచి గ్రీన్ కార్డు, వీసా ఇచ్చి పచ్చజెండా ఊపి మరీ మామోసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరమని సీటు ఇచ్చింది. మరి మామూలు వాడైతే ఎగిరి గంతేసేవాడే. మనవాడు మాత్రం నా చదువుకు నా ప్రభుత్వం డబ్బు ఖర్చు చేసింది. ప్రభుత్వం డబ్బంటే ప్రజల డబ్బు, ప్రజల డబ్బంటే పేదల చెమట, వాళ్ళ రక్తం. వారు కొనే వస్తువులపైన, వేసుకునే బట్టలపైన, చెల్లించే బస్సు టిక్కెట్టు పైన కట్టిన పన్నులే తనను చదివించాయి. అలాంటిది ఆ పేదల స్వేదాన్ని, జీవన వేదాన్ని వదిలి అమెరికా వెళ్ళడం ఏమిటి అనుకున్నాడు. ఇక్కడే ఉండి ఐఏఎస్ పరీక్ష రాసి ఐఏఎస్ పాస్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విలువలు, పేదల పట్ల ప్రేమ, ఏదో చేయాలన్న తపన, వీటన్నిటికీ సరిపోయే ఉద్యోగం వచ్చిందనుకున్నాడు. అతని పేరే రాజు నారాయణస్వామి. కేరళలోని పాల్ఘాట్కి చెందిన వాడు. అయితే అసలు చిక్కులు అక్కడి నుంచే మొదలయ్యాయి. ప్రతి చోట అవినీతి అధికారులు, మంత్రులు, స్వార్థపరులు రాజ్యమేలడం కనిపించింది. ఎక్కడికక్కడ పోరాటం చేయాల్సి వచ్చింది. ఒకచోట ఒక మెడికల్ కాలేజీలోని వ్యర్థ జలాలు రైతుల పొలాల్లోకి వెళుతుంటే అడ్డుకున్నాడు రాజు నారాయణస్వామి. మరుక్షణమే ఆయనకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది.
ఆ తరువాత తన మామగారు రోడ్డును బ్లాక్ చేస్తూ భవనం కట్టుకున్నాడు. నా అల్లుడు కలెక్టర్, నన్నేం చేయలేరు అనుకున్నాడు. మన కలెక్టర్ గారు ఆ భవనాన్ని కూల్చి వేయించారు. కోపంతో మామ భగ్గుమన్నాడు. భర్త మీద అలిగిన భార్య రాజు నారాయణస్వామిని వదిలి వెళ్ళిపోయింది. ఆ తరువాత రాజు నారాయణస్వామి పన్నులు ఎగవేసిన ఒక లిక్కర్ డాన్ ఇంటిపై సోదాలు జరిపించాడు. ఆ లిక్కర్ డాన్ గారికి మద్దతుగా ఏకంగా ఒక మంత్రి గారే ఫోన్ చేశారు. కలెక్టర్ గారు అవినీతి పోరాటంలో రాజీ లేదన్నాడు. అంతే, మళ్ళీ ట్రాన్స్ఫర్, మళ్ళీ కొత్త ఊరు, కొత్త పని. కొత్త చోట వానాకాలానికి ముందు మట్టితో చెరువులకు నదులకు గట్లు వేయటం, బిల్లులు వసూలు చేయటం, ఆ తరువాత వానలు పడటం, వానకి గట్లు కొట్టుకుపోవటం, మళ్ళీ టెండర్లు, మళ్ళీ పనులు, మళ్ళీ బిల్లులు, మళ్ళీ వానలు, ఇదే తంతు కొనసాగేది. రాజు నారాయణస్వామి దీన్ని అడ్డుకున్నారు. వానాకాలం అయ్యాక కట్టలు నిలిస్తేనే బిల్లులు ఇచ్చేది అన్నాడు. మంత్రులు మళ్ళీ ఫోన్లు చేసి బెదిరించారు. మన కలెక్టర్ గారు ససేమిరా అన్నారు. అంతే, మళ్ళీ పాత కథ పునరావృతం అయ్యింది. చివరికి ఎక్కడ వేసినా ఈయనతో ఇబ్బందేనని అప్పటి కేరళ వామపక్ష ముఖ్యమంత్రి అచ్యుతానందన్ మన రాజు నారాయణస్వామిని ఎలాంటి ప్రాధాన్యత లేని ఓ విభాగంలో పారేశారు. చివరికి ఆయన నిజాయితీని, పని పట్ల ఆయన శ్రద్ధను చూసి ఐక్యరాజ్య సమితి నుంచి ప్రత్యేకంగా ఆహ్వానం వచ్చింది. మా దగ్గర పనిచేయండి అని కోరుతూ పిలుపు వచ్చింది. ఒక నిజాయితీపరుడైన ఐఏఎస్ అధికారి ఈ వ్యవస్థలో ఇమడలేక, అవినీతితో రాజీ పడలేక ఎక్కడో ప్యారిస్లో పనిచేయడానికి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు.
రాజు నారాయణస్వామి మామూలు వ్యక్తి కాదు. ఆయన 23 పుస్తకాలు రాశారు. వాటికి చాలా ప్రజాదరణ వచ్చింది. ఆయన రాసిన నవలకు సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. ఆయన రాసిన నవలల్లో హీరో అన్యాయంపై విజయం సాధించి ఉండొచ్చు, కానీ నిజ జీవితంలో హీరో అయిన రాజు నారాయణస్వామి మాత్రం పోరాడలేక అలసి దేశాన్నే వదలాల్సి వచ్చింది. రాజు నారాయణస్వామి ఈ ఘనత వహించిన భారతదేశంలో ఒక ఫెయిల్యూర్ స్టోరీగా మిగిలిపోయాడు అని రాయటం ఎవరికి ఇష్టం? కానీ కొన్ని కొన్ని జాడ్యాలు దేశాన్ని వదలాలంటే కొందరి చరిత్రలు అలా ఒక చరిత్రగా మిగలకూడదు. అందుకే అందరికీ తెలియాలంటే షేర్ చేయండి. రాజు నారాయణస్వామి గారిది ఫెయిల్యూర్ స్టోరీ కాకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.